బాలకార్మిక వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చేందుకు ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ కార్మిక సంస్థల పిలుపు మేరకు ప్రతి ఏటా బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాయి. బాల్యంలో బాలలు పనిలో కాకుండా బడిలో ఉండాలి. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనను ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. బాల కార్మికుల సమాచారాన్ని తమకు తెలియజేసి మెరుగైన సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలంటున్న deputy commissioner of labour M సునీతతో మా chief reporter Lakshminarayana face to face.
బాల్యం అమూల్యమైనది, బాలలను బడికే పంపాలి. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన సామాజిక బాధ్యతగా అందరూ గుర్తించాలి. బాల కార్మిక వ్యతిరేక దినంగా జూన్ 12న ప్రతి ఏటా జరుపుకుంటారు. అయితే ఈ బాల కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలేంటి, ఆ విషయాలను మనతో మాట్లాడేందుకు కార్మిక శాఖ DCL deputy commissioner of labour M Sunitha మనతో ఉన్నారు. చెప్పండి మేడం.
నమస్తే అండి.
నమస్తే అండి. ఇప్పుడు బాల కార్మిక వ్యవస్థ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే బాల కార్మికులను పనిలో పెట్టుకుంటే చట్టపరంగా ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి, పరిణామాలు ఎలా ఉంటాయి?
ముందుగా నమస్తే అండి. నా పేరు Sunitha, deputy commissioner of labour, Visakhapatnam. ఈ బాలకార్మిక చట్టం ప్రకారము ఎవరైతే బాలలు 14 అంతకంటే తక్కువగా ఉంటారో వాళ్ళందరినీ అసలు ఎక్కడ షాపుల్లోనూ ఎటువంటి పనిలోనూ పెట్టకూడదండి. Fully prohibited. ఇలాగా ఒకవేళ పెట్టుకున్నట్టుగా కానీ ఎక్కడైనా తెలిస్తే మాత్రం ఆ పెట్టుకున్న యజమానుల మీద కంపల్సరీగా ప్రాసిక్యూషన్ అనేది చేయటం జరుగుతుంది. ఆ ప్రాసిక్యూషన్ చేసిన తర్వాత వాళ్ళకి 2 ఏళ్ల దాకా శిక్ష కూడా, జైలు శిక్ష ఉంది. అలాగే 50,000 దాకా జరిమానా కూడా ఉంది. అది 2 లక్షల దాకా కూడా పెరగవచ్చు. ముఖ్యంగా 15 నుంచి 18 ఏదైతే అడాల్సెంట్ పీపుల్ ఉన్నారో వాళ్ళు మాత్రం హానికరమైన వాటిలో పని చేయించకూడదు. అట్లా ఏమైనా హానికరమైన వాటిలో చేస్తే మరియు వాళ్ళకు కూడా ప్రాసిక్యూషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ బాలల్ని, అది అడాలసెంట్ పీపుల్ 15 to 18 ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి అంటే ఆఫ్టర్ స్కూల్ అవర్స్ కానీ మెయిన్గా హానికరం కానివి ఏదైతే ఉన్నాయో వాటిలో పెట్టుకొని వాటికి తగిన రక్షణ కల్పించాలి.
అంటే బాల కార్మికులను ఎలా నిర్ధారిస్తారు?
ముఖ్యంగా 14 ఇయర్స్ లోపల మెయిన్గా ప్రతి ఒక్క బాలుడు కానీ బాలిక కానీ స్కూల్లో ఉండాలండి, చదువుకుంటూ ఉండాలి. అలా చదువుకోకుండా ఎవరైతే బయట ఉన్నారు, లేదు స్కూల్కి వెళ్ళట్లేదు, డ్రాప్ అవుట్ కింద ఉన్నారు అనేది మెయిన్గా మాకు ఒక లిస్ట్ అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వచ్చిన మరుక్షణం దగ్గర నుంచి, ప్లస్ స్పెషల్ డ్రైవ్స్ అని చెప్పేసి మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు కమిషనర్ ఆఫ్ లేబర్ కానివ్వండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అయిన కలెక్టర్ వారి దగ్గర నుంచి కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇలా ఇప్పుడు 12వ తారీఖు నుంచి ఈ బాల కార్మిక దినోత్సవం అగెయిన్స్ట్గా చేస్తున్నాము. ఎవ్వరు బాలలు కూడా పనిలో ఉండకూడదు, అందరూ చదువుకోవాలి, చదువే ముద్దు, వర్క్ చేసే టైం కాదు మీకు అని చెప్పే నినాదంతో ముందుకు వెళ్తున్నాము. సో మా జిల్లాలో వచ్చేసి 1వ తారీఖు నుంచి 31 వరకు ఒక స్పెషల్ డ్రైవ్ ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నామండి. ఆ స్పెషల్ డ్రైవ్లో ఏంటి అంటే ముఖ్యంగా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి తీసుకున్న డ్రాప్అవుట్ లిస్టును బేస్ చేసుకొని, ప్లస్ అలాగే ఎన్జిఓస్ ఎవరైతే మెయిన్గా వాళ్ళు ఐడెంటిఫై చేస్తారో వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ర్యాండమ్గా చెకింగ్ చేస్తున్నామండి ఈ డ్రైవ్స్లో.
ఓకే. 14 ఏళ్ళు దాటిన తరువాత పిల్లలను ఎలాంటి పనిలో నియమించవచ్చు అంటే మనకున్నటువంటి రూల్స్ ప్రకారం?
14 ఏళ్ళు నిండిన వాళ్ళని హానికరమైన వాటిలో ప్రాసెసెస్లో కానీ, లేకపోతే హజార్డస్ అంటాం మనము, అంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కానీ, హోటల్స్లో కానీ, క్యాటరింగ్ బిజినెస్లో కానీ, ఈ పెళ్ళిళ్ళ సీజను వాటిలో వెళ్ళి పనులు చేస్తూ ఉంటారు. ఇలాంటి అదేవిధంగా ఇప్పుడు మనంతా విశాఖపట్నం అర్బన్ ఏరియా కాబట్టి ముఖ్యంగా ఈ ఫ్లాట్స్లో ఉండే వాళ్ళు డొమెస్టిక్ లేబర్ కిందను ఆడపిల్లల్ని 14 పైన ఉన్న వాళ్ళని ఇలా పెట్టేసుకుంటూ ఉంటారు. ఇది అంతా కూడా జరగకూడదు.
బాల కార్మిక వ్యతిరేక దినం సందర్భంగా యాజమాన్యాలకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి, సలహాలు?
ముఖ్యంగా మేము వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ మీ దగ్గరికి ఎవరైనా సరే మాది 18 ఏళ్ళు నిండిపోయి ఉన్నాము అనే చెప్పే వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మన దగ్గర విశాఖపట్నం జిల్లాలో చాలా మందికి మంచి అవేర్నెస్ ఒకటి కలుగచేసాము. వాళ్ళు ఏమనుకుంటారంటే పిల్లలు పెద్దగా ఉన్నారు, మేము జాయిన్ చేసుకున్నామమ్మా అంటారు. కానీ ముఖ్యంగా నేను వాళ్ళకి తెలియపరిచేది ఏంటంటే, మొదటిగా ఆధార్ కార్డ్ చూడండి, వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, నిజంగా చదువుకున్నారా లేదా అనేది కూడా ఒకసారి గమనించమని చెప్పి చెప్తున్నాను. కంపల్సరీగా చదువుకున్నాడైతే వాడి దగ్గర ఒక సర్టిఫికేట్ ఉంటుంది ఎంతవరకు చదివామని. అలాంటి వాడు కనీసం 18 ఇయర్ నిండిందా లేదా అని స్కూల్ సర్టిఫికేట్ బై బేస్ చేసుకొని కూడా తెలియపరుస్తారు. లేదు అంటే ఆధార్ కార్డ్ అన్న ఉంటుంది. అలాంటిది కూడా లేని టైంలో కొంచెం మాకు ఆ కన్సర్న్డ్ ఎవరైతే లేబర్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళకి ఒక ఇంటిమేషన్, నేను ఇట్లాగా పెట్టుకుంటున్నాను అని మాకు చెప్తే మేము తనిఖీ చేసి దాన్ని రూఢిపరుస్తాం.
ఓకే. బాల కార్మికుల గురించి సమాచారం అందించాలంటే ఎలా?
మెయిన్గా చైల్డ్ లైన్ అనేది ఉందండి మాకు 1098కి. ఎవరైనా కూడా మీ బాల కార్మికుల్ని ఇదిగో ఈ అపార్ట్మెంట్లో కానీ లేదా ఈ షాప్లో కానీ చేస్తున్నట్టు చూస్తే మీరు ఆ ఇన్ఫర్మేషన్ని మాకు 1098 ద్వారా తెలియపరిస్తే మీ యొక్క పేరు కానీ మీ యొక్క ఏదైతే విషయాలు చెప్పారో అవన్నీ మేము గోప్యంగా ఉంచి మా సైడ్ నుంచి మేము తనిఖీలు చేస్తామండి.
జిల్లాలో చైల్డ్ లేబర్కి సంబంధించి ఏదైనా కమిటీ ఉందండి?
ఖచ్చితంగా ఉందండి. దాన్ని డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కమిటీ అంటారు. దాని చైర్పర్సన్ వచ్చి జిల్లా కలెక్టర్ వారు. సో ఈ డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కమిటీలో మొత్తం లైన్ డిపార్ట్మెంట్స్ లైక్ ఎడ్యుకేషన్ కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ వాళ్ళు, లేబర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా సిడబ్ల్యూసి అని చెప్పి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ, డిపిఓ, ఇలా అందరూ కూడా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ మెంబర్స్గా ఉన్నారండి. మేము ఏ తనిఖీలకు కానీ ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే చైర్పర్సన్ వారి యొక్క ఆదేశాల మేరకు ఒక కమిటీ మీటింగ్ పెట్టి ర్యాండమ్గా ఎక్కడ తనిఖీ చేయాలి ఏంటి అని ఒక డెసిషన్ తీసుకున్నాక దాన్ని బేస్ చేసుకొని సర్ప్రైజ్ విజిట్స్ అనేది చేయటం జరుగుతుందండి.
బాల కార్మికులకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది అందరి సామాజిక బాధ్యతగా గుర్తెరగాలి. బాలలను వారి చదువుకు ప్రోత్సహించాలి, పాఠశాలలో చేర్పించాలి. ఎవరైనా బాల కార్మికులుగా మీకు కనిపిస్తే సమాచారం అందించి బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి అని చెప్తున్నారు DCL Sunitha. Video journalist శ్రీనివాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.